Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాము. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. రక్షణ యెహోవాది. దేవుని ప్రజల మీదకి దేవుని యొక్క ఆశీర్వాదం వస్తుంది. ఈ లోకంలో ఎవరు కూడా మనల్ని రక్షించేవారు లేరు. దేవుడే మనకు కాపుదలగా, రక్షణగా ఉండేవాడు. ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మనకున్న సంపద, మనకున్న స్నేహితులు, మనకున్న బంధువులు మనకు రక్షణ ఇవ్వలేరు. యెహోవా వలనే మనకు రక్షణ కలుగుతుంది. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త గనుక. దేవుని ప్రజలముగా మనం ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మన మీదకు వస్తుంది. దేవుని ప్రజలముగా మనం మార్చబడాలంటే దేవునికి విధేయత చూపేవారముగా, ఆయన మాటకు లోబడి జీవించేవారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవునికి విధేయత చూపి ఆయన మాటకు లోబడే వారముగా ఉంటూ ఆయన ప్రజలముగా మనం ఎప్పుడైతే మార్చబడతామో దేవుని యొక్క ఆశీర్వాదం మన మీదకు వస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది, శాంతిని ఇస్తుంది, సమృద్ధిని ఇస్తుంది, రక్షణ ఇస్తుంది. ఈ లోకంలో సంతోషంగా జీవించేటట్లు ఆ ఆశీర్వాదం చేస్తుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే దేవునికి విధేయత చూపేవారముగా, దేవుని యొక్క మాటకు లోబడే వారముగా, ఆయన అనుసరించే వారముగా ఉన్నప్పుడు ఆ రక్షణ, ఆ ఆశీర్వాదం మనం పొందుకుంటాం. కనుక ఆ రీతిగా దేవుని యొక్క మాటకు లోబడేవారుగా, విధేయత చూపేవారుగా, ఆయన మార్గాన్ని అనుసరించి జీవించేవారుగా ఉంటూ దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన రక్షణ, ఆయన ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. రక్షణ నీదే, ఆశీర్వాదం కూడా నీదే దేవా. రక్షణ పొందుకోవాలంటే, ఆశీర్వాదం పొందుకోవాలంటే నీ ద్వారానే కనుక దేవా, ఎవరైతే నీ ప్రజలుగా మార్చబడతారో, పరిపూర్ణ విధేయతతో నిన్ను సేవించేవారుగా, నిన్ను అనుసరించేవారుగా ఎవరైతే ఉంటారో వారు దేవా నీ రక్షణ, నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు కనుక దేవా, ఆ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా నిన్ను అనుసరించేవారుగా, నీ మాటకు లోబడేవారుగా ఉంటూ నీ నుండి రక్షణ, ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లోనికి సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.